కాదు, మీరు ఈ పొజిషన్ రావడానికి ఏంటంటే సిచ్యువేషన్ మామూలుగా అంటే తెలుస్తుంది కదా మిగతా వాళ్ళకి కూడా, జనాలకు కూడా తెలుస్తుంది కదా, ఎలా ఉండి ఎలా రాకూడదు, ఎలా రాకూడదని చెప్.
చెప్పమంటారా? రాజు పాప గారా పాప అంత పొజిషన్ కనిపెట్టేసి వస్తుంది.
పొజిషన్ కనిపెట్టారంట మీరు రాజులని.
పాప రాజుల పాపలా ఉన్నా 20 ఎకరాలు సంపాదించి ఒట్టుగా నమ్మండి నమ్మకండి.
20 ఎకరాలు ఉండేదండి మీకు.
బుజ్జమ్మ గారు మీరు తాగండి, మర్చిపోయి నోరు కూడా ఎట్టేసుకున్నాను మధ్య.
ఆ బుజ్జమ్మ గారు తాగుతారులే కానీ ఈ లోపైతే సబ్స్క్రైబ్ చేసుకోండి రియల్ కంటెంట్ కోసం. మీ పిల్లలు ఎంతమంది అండి?
నాకు ఇద్దరు పిల్లలండి.
ఇద్దరా? ఓకే. ఏం చేస్తున్నారండి ఇప్పుడు వాళ్ళు?
పాప లేదమ్మా,
ఏమ్మా పాప ఎందుకు
చనిపోయాను. చనిపోయిన మనం మేము ఇలా
చనిపోయారా?
ఇక్కడ పని
కాదు, నైట్ ఏమో దోమలో పడుకుంటున్నారు, పగటలేమో ఎండలో పడుకుంటున్నారు.
ఏం చేస్తాం, పశువుల కన్నా దారుణంగా అయిపోయాం బాబు. ఏం చేస్తాం, భరించాం. అమ్మా తింటున్నాయండి.
వీటికి ఫుడ్ పెడుతున్నారు డైలీ మీరు? భోజనం చేస్తారు చేయలేదు ఇంతకే?
భోజనం చేయలేదమ్మా.
ఏమ్మా మరి పొద్దున్నే వచ్చి ఎక్కడికి వెళ్ళారు మీరు?
హాస్పిటల్కి వెళ్ళాను, ధర్మ హాస్పిటల్కి.
ఎండల్ని ఎండ ఎలా ఉంటున్నారండి నాకు అర్థం నిజంగా వీడియో గురించి కాదు కానీ.
మీరు తాగండి తల్లి, మీరు తాగండి బాబు, మీరు తాగి మీరు తిన్నాక ఇవ్వండి.
తాగను తాగను. ఏందో పొంగు చూపిందా?
పొంగు చూపింది. ఇక్కడ సామాను కట్టేసేసారు, మా సామాను అందరూ గెంటేస్తాను నేను, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. పొంగు చూపిన పొంగు చూపి 2 నెలలు అలా తట్టుకుంటే నేల అంటిపోయి అలా బోల్ పని చేసుకుందండి. అమ్మ అలా పడుతున్నాను కానిస్టేబుల్, అమ్మ ఇక్కడ ఉంటాను ఉండొచ్చా అన్నాడు. ఉంటుండే వచ్చింది పాప, నీ గురించి ఉంటున్నానమ్మా, ఈ పని అంతా చేసుకుంటున్నాను. చూడలేదు, ఎవ్వరు చూడలేదు,
పొంగు చూపినప్పుడు ఎవరు చూసారమ్మా? ఎవరు చూడలేదా?
నన్ను ఎవ్వరు పట్టించుకోలేదు.
ఇక్కడే ఉన్నారు అప్పుడు? మరి ఎలా తగ్గింది నీకు ఇది?
ఆవిడకి ఆవిడే దిగమారండి. మజ్జిగ నీళ్ళు, పసుపు నీళ్ళు, అలాగా అన్నం ముద్దలు అన్నీ జాగ్రత్తగా దిగమారి తీసుకుని గట్టేసుకుని
ఎన్నాళ్ళు ఉంది పొంగు చూపు నీకు?
2 నెలలు ఉందమ్మా.
2 నెలలు ఉందండి.
2 నెలలు అలా భరించాను. తర్వాత మళ్ళీ కుక్క అరిచేసింది, కిరాణా కొట్టుకాడ సరుకులు తెచ్చుకుని ఉండండి.
తర్వాత కుక్క కరిచిందా నిన్ను? ఏ కుక్క?
నెలలకు కానిస్టేబుల్ ఇక్కడ పడుకున్నాను. చిన్న నీకన్నా పెద్ద పిల్లడే కొద్దిగా. అమ్మ ఇక్కడ ఉండొచ్చా అంటే ఉండు బాబు, నేను ఎందుకు రాను, వెళ్ళిపోమంటాను, మీ ఇష్టం బాబు, మీ జాబ్ చేసుకుంటారు.
ఇప్పుడు నేను మీకు మంచి లైఫ్ ఇప్పిస్తాను. మన వీడియో చూసి ఒక ఆయన సబ్స్క్రైబర్ వచ్చారు ఎదరికి, ఆ షెడ్యూల్లో పెట్టుకుంటున్నారు ఆయన. ఓకేనా? మీరు ఆడ మంచిగా ఉండి మంచిగా చేసుకుని సరిపోద్ది.
నేను మంచిగానే ఉంటాను బాబు, నేను
అక్కడ కరెంట్ ఉంటుంది, ఫుడ్ పెడతారు, షెల్టర్ ఇస్తారు మీకు, షెడ్డే, కరెంట్ కూడా ఉంటుంది. సరేనా? ఉంటారా మంచిగానే?
ఉంటానమ్మా. మేము మంచోళ్ళం చెడ్డోళ్ళం కాదు బాబు. మంచి చెడ్డోళ్ళు ఏమంటున్నారంటే మంచోళ్ళు మంచిగా ఉంటారు, మంచోళ్ళు అని అడుగుతున్నారు. పుసికి నాకు చాలా బాధ.
సరే చెప్పండి.
కింద ఇది కామాదేవి కాంప్లెక్స్ అని రేకుల చెట్లు ఉండేవాళ్ళం.
కాదు, మీరు అసలు ఏ ఊరండి?
అదే మాది పుట్టింది రేలింగ్, పెరిగింది రేలింగ్. బతుకుదేరు భవిష్యత్తు మా అక్కడే పెట్టుకున్నాను అంతానండి. అత్తింటికాడ కష్టపడి సంపాదించే రకాలు పెళ్ళి వెంటనే భార్య భర్తలు 20 ఎకరాలు సంపాదించి ఒట్టుగా నమ్మండి నమ్మకండి.
20 ఎకరాలు ఉండేదండి మీకు? ఓకే.
10 ఎకరాలు ఖర్చు పెట్టి మా అత్తగారు పెళ్ళిళ్ళు పడాకులు అన్నీ చేసింది. మా ఆడపడుచులు మా మద్దగారులు పిల్లలు మన పెళ్ళిళ్ళు పురుళ్ళు అన్ని పెళ్ళిళ్ళు.
ఒకప్పుడు 20 ఎకరాలు ఉండేదండి మీకు?
ఆ 10 ఎకరాలు ఖర్చు పెట్టి ఇల్లులు అన్నీ కట్టేసి మమ్మల్ని అనాథగా చేసేస్తే నేను అందులో మళ్ళీ ఏర్పాటుగా స్థలం కొనుక్కున్నాను సొంతంగాను.
ఉమ్.
ఆ సొంతంగా స్థలం కొనుక్కుని అది వదిలి పిల్లలు చిన్నపిల్లలు మా పిల్లలు ఇక్కడికి వచ్చేసారు రేలింగ్ మా అమ్మగారింటికి.
ఉమ్.
అందరు తిడుతుంటే మా పిల్లల కోసం మేము వచ్చేసామండి ఇక్కడికి, భవిష్యత్తు కోసం భవిష్యత్తు కోసం.
ఉమ్.
ఆ స్థలం అలా ఉంచుకుని అయ్యా 10 ఎకరాలు ఖర్చు పెట్టుకుని ఆవిడ ఇల్లులు కట్టుకుని పిల్లలకి ఇల్లులు కట్టుకుని అన్నీ చేసేసుకుని అన్నీ చక్కబెట్టేసి మీరేం సంపాదించలేదని చేతి తుడిచేసుకుని
ఉహుం.
ఇక్కడ అలాగే ఏదో భవిష్యత్తు మా రెక్కలతో మా ఫ్యామిలీ రెక్కలతోనే కష్టపడుకుని రేకుల చెట్లు ఉండేవాళ్ళు అక్కడ.
మరి మీ ఆయన గారి పరిస్థితి ఏంటండి?
ఆయన పరిస్థితి నా గురించి కష్టపడి పోరాడుకుంటున్నాడు నా భర్త, ఎక్కడ కష్టపడుకుంటున్నాడు.
ఉమ్? ఆ? ఏం చేస్తారు జనరల్గా మీ ఆయన గారండి?
ఇదివరకు అండి ఉప్పు వ్యాపారం చేసేవారు, ఉప్పు అమ్ముకునే వాళ్ళమండి.
ఉప్పా? ఆ.
లారీలో 15 రోజులకి అయిపోయింది లారీ. ఐస్ ఫ్యాక్టరీకి, కొట్లు కిరాణా కొట్లకి చిల్లర అమ్మకానికి వెళ్ళేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెలకు 15 రోజులు. నా ఆస్తి ఉందని నాకు
చివరికి మీరు ఎలా వచ్చేసారు పరిస్థితికి? కేవలం కారణం ఏంటంటే మంచితనమా? మీ మంచితనమా?
మంచితనం.
ఇంకేం? కుక్క ఫస్ట్ నుంచి మీతోనే ఉంటుంది ఇది.
4 ఒకటి కాదమ్మా.
మీ ఒళ్ళో పడుకుందండి అలాగది? మీ ఒళ్ళో పడుకుంది
ఒంట్లో బాగాలేదు కదా, కొంచెం నీరసం తగ్గినప్పుడు భోజనం చేస్తాను. నా దగ్గర పడుకుంటే రిటర్న్ వెళ్ళిపోతాను.
ఏంటండి?
పీతుల్లో ఒత్తుల్లో అన్ని వాటిల్లో భరించున్నాను, అలా కూడా ఉండట్లేదు జనాలు.
ఇంకా ఆ కష్టాలన్నీ వెళ్ళిపోతలే, తీసుకెళ్తాం మిమ్మల్ని మంచి ప్లేస్కి.
మీరేమనుకోకూడదు.
మీరు జూన్ 10వ తారీఖున అక్కడికి వెళ్ళిపోతారు, సరేనా?
ఇదేదో కొంచెం పురమాయించుకున్నాను కదా బాబు, కొంచెం ఇదేదో పందిరి కట్టి పందిరి కంటే పురమాయించుకున్నాను.
ఏంటండి? పందిరి కట్టేందుకు మీకు ఒక మంచం, కరెంట్ షెడ్ అక్కడ మీకు ఏం పని చేయక్కర్లేదు. ఉండి మీ ఆయన గారు కూడా పొద్దున్న మాటలు వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు, అర్థమైందా? ఏది కూరగాయల పని చేసుకోవచ్చు. పొద్దున్న చూశాను మీ ఆయన్ని, ఆయన బండి లాక్కెళ్తున్నారు, కూరగాయల బండి.
కూరగాయలు తాగుతారండి,
తాగుడు అలవాటు ఉందమ్మా ఆయన? కొంచెం కొంచెం తాగుతారులే, పెద్ద ఆయన కదా, తాగుతారా?
తాగుతారండి. ఆయన అబద్ధం అండి తాగుతారు. ఆయన మందు అలవాటు, నాకు టీ అలవాటు అండి.
టీ అలవాట?
ఉన్నది చెప్పేస్తున్నాను, అబద్ధం ఆడుతున్నాను.
టీ అలవాటా నీకు?
టీ లేకపోతే అసలు ఉండలేను బాబు. ఏం లేకపోయినా ఉండగలను, ఏం లేకపోయినా ఉంటాను కానీ టీ పొద్దున్నే టీ లేకపోతే ఉండలేను.
నేను కూడా టీ తాగుతాను బాగా.
బాగున్నమాట అలా అలా హార్లిక్స్లు అవన్నీ అలా మాకు అలాంటివి అలవాట్లు లేవు తండ్రి.
బుజ్జమ్మ గారు మీరు తాగండి, మర్చిపోయి నోరు కూడా ఎట్టేసుకున్నాను మధ్య.
ఆ బుజ్జమ్మ గారు తాగుతారులే కానీ
మున్సిపల్ పని చేసుకుంటున్నాను ఒట్టుగా, పాకే పని చేసుకుంటున్నాను ఒట్టుగా. నేను
ఒక కుక్క మాత్రమే మాతో 10 నెలల నుంచి తోడుగా ఉంటుందంటే మిగతా వాళ్ళందరూ మోసం చేశారు, అయిన వాళ్ళు ఉన్నోళ్ళు కూడా అని చెప్పి ఈవిడ చాలా బాధపడుతుందండి. వీళ్ళకి వర్షం వస్తే బెడ్రూమ్ ఇదే, ఎండ వచ్చినా కిచెన్ ఇదే. టోటల్గా అయితే ఈ వేప చెట్టే వీళ్ళకి ఒక ఇల్లు అండి. ఎందుకు ఒకప్పుడు గొప్పగా బతినా కానీ వీళ్ళు ఈ సిచ్యువేషన్కి వచ్చేసంటే కారణం దానికి అయిన వాళ్ళే సొంత వాళ్ళే మోసం చేశారంట ఆవిడ చెప్తుందండి. వీళ్ళు ఫైనల్గా అయితే మాకు ఒక షెల్టర్ ఇప్పించండి సరిపోతుంది అని చెప్పి అడుగుతున్నారు. నేను మాట ఇచ్చాను వీళ్ళకి జూన్ 10 కల్లా మిమ్మల్ని మంచి షెల్టర్లో పెడతాను అని చెప్పి. సో ఈ 10 రోజులు కూడా నేను ఫుడ్ కూడా నేనే వీళ్ళకి నేను సప్లై చేస్తానని చెప్పి అన్నాను. అండ్ వీళ్ళు నాకు ఎలా తెలిసారంటే ఈ బ్రో ఉన్నాడు కదండి, ఈ బ్రో నా దగ్గరకు వచ్చి, బ్రో నేను చాలా మందిని అడిగాను పని అవ్వలేదు, సో నీ వీడియోస్ చూసాను రాత్రే నేను, నువ్వు చేయగలవు అని చెప్పి నా దగ్గరకు వచ్చి నమ్మకంగా అడిగాడండి. సో ఆ తమ్ముడు మాట నేను నిలబెడతాను ఖచ్చితంగానే. సో చూద్దాం ఇప్పుడు షెల్టర్ని ఎదుగుతాం. ఫస్ట్ అయితే ఎవరికైనా తణుకులో ఖాళీ షెడ్ ఏమైనా ఉంటే చెప్పండి, వీళ్ళకి షెల్టర్ ఇద్దాము, అట్లీస్ట్ వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి పుణ్యాలే మనకు కాస్తాయండి, దయచేసి అర్థం.
బాబు నేను అనుకుంటాను బాబు, ఇంతమంది జనాల్లో నువ్వు ఒక్కడే బాబు, మా అన్నని నాకన్నా కష్టపడుతున్నావు మా కోసం శ్రమ తీసుకుంటున్నావు బాబు.
ఎంతమంది జనాలు ఒక్కడే ఉన్నానా?
కానీ దండం పెట్టకూడదు, దేవుడు కట్టుకుంటున్న పేరుని అంతే.
నా పేరు తెలుసా నీకు?
పేరు తెలీదు బాబు, తెలీదు బాబు, పేర్లు కట్టి తెలుసుకొని నేను బాబు.
నా పేరు తెలీదా? నాగు నా పేరు, నాగరాజు పూర్తి పేరు.
నాకు నాగరాజు బాబు పెళ్ళి అవ్వలేదమ్మ మీకు ఇంకానా?
పెళ్ళి అవ్వలేదు. సంబంధాలు ఉన్నాయా?
మా చీర కట్టుకుని ఇదిగోండి వాళ్ళు ఇచ్చిన బాబు చీరలు, అందులో చీర ఒకటి కట్టుకున్నాను.
చీర కట్టుకున్నావా? అందులోదనేది చీర
అందులో చీర ఒకటి
చీర మార్చావు అయితే.
మార్చి
కుక్క ఏంటమ్మా నీ ఒళ్ళు పడుకుంది?
పెంచుకుంటున్నా, దాని ప్రేమ నా మీద చూపించుకుంటున్నాను బాబు.
ప్రేమ రాత్రి వచ్చాను చూసావా?
నన్ను చూశాను బాబు, డ్రింక్ ఇచ్చారు, చూశాను బాబు, గుర్తుంది నువ్వు అనుకున్నాను బాబు, ఎవరు అనుకున్నా బాబు.
12ంటికి వచ్చింది గుర్తుందా? ఎవరనుకున్నా వచ్చిన వాళ్ళు? నేను అనుకున్నావా? కుక్కలేంటి అక్కడ ఇక్కడ పడుకున్నా రాత్రే?
నాలుగు పడుకుంటా, ఒకటి కాదు
వీడియో తీసాం, లాంగ్ వీడియోలో పెడతాం అది.
నాలుగు పడుకుంటాయి. నేను పెడతాను.
కాపలా అన్నా మీకు అయ్యి.
నాకు చీరలు ఇచ్చారమ్మ.
ఇవాళ ఎక్కడికి వెళ్ళావు? పొద్దున వచ్చాం.
హాస్పిటల్కి వెళ్ళానమ్మా,
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళావా? ఏ
కుక్క కరిచింది మందులకు రమ్మన్నారు డాక్టర్.
కుక్క కూడా కరిచిందా నిన్ను?
చెప్తున్నాను అదే కదా ఏడ్చేది కుక్క.
ఏ కుక్క? మీ కుక్కలేనా?
ఈ కాదు కిరాణా కొట్టుకాడ సరుకులు తెచ్చుకుంటాక వెళ్తే అలా నాది మా కుక్క కాదన్నట్టుగా పట్టించుకోలేదు, కరిసేసి వెళ్ళిపోతుంది. మడవ మొత్తం నవ్వులేసింది మచ్చలు, ఇగండి ఈగ మచ్చలు.
బాబోయ్.
తారీఖు బాబు ఎలా
ఇవాళ 5 సరేనా?
అదే బాబు.
కమిట్మెంట్ ఇస్తాను, లెక్కెట్టుకుంటున్నావు డేట్లు. ఖచ్చితంగా అయితే 10వ తారీఖు మిమ్మల్ని మార్చేస్తాను, ఏది దొరికినా దొరకకపోయినా సరేనా? ఇక్కడైతే ఉండరు మీరు, అప్పటి వరకు ఓపిక పట్టండి ఓకేనా? దుప్పట్లు ఉన్నాయి మీకు, దుప్పట్లు కూడా లేవు కదా రాత్రి.
ఇప్పుడు అలా పడుకుంటానండి ఒకటి.
సరే రేపు సాయంత్రం ఎప్పుడు ఇస్తాను దుప్పట్లో. ఎవరైనా వస్తారు చూడండి, నేను అడ్రస్ చెప్తాను ఈరోజు. ఇది తణుకు ఉండ్రాజవరం జంక్షను. కామెంట్స్లో ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతున్నారు, తణుకు ఉండ్రాజవరం జంక్షన్ ఇది, అక్కడ ఉన్నారు వీళ్ళు. సో మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి వచ్చి.